ప్రకాశం జిల్లా దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామం నందు ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో ముందస్తు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఇద్దరు ఆడపిల్లల పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. అనంతరం ఆరోగ్యవంతమైన తల్లులకు చిరుధాన్యాలతో అన్ని రకాల ఆహార పదార్థాలు తయారు చేసినవి తల్లులకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ కిషోరి బాలికలకు తల్లులకు సిహెచ్ఓ బేబీ సమతుల్య ఆహారం తీసుకోవడం వలన ఆరోగ్యంగా ఉండడం, అందరూ అన్ని పోషకాలు ఉండే ఆహారం తీసుకోవాలి అంటూ తెలిపారు. అదే క్రమంలో ఏఎన్ఎం స్వరాజ్య లక్ష్మి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, వ్యక్తిగత పరిశుభ్రత, రక్తహీనతపై గర్భవతులు, బాలింతలకు అవగాహన కల్పించారు. అదేవిధంగా ఐసిడిఎస్ సూపర్వైజర్ సుభాషిణి మాట్లాడుతూ అంగన్వాడీలో ఇచ్చే ఆహార పదార్థాలను గర్భవతులు, బాలింతలు తప్పనిసరిగా వినియోగించాలని తెలిపారు. కార్యక్రమంలో ICDS supervisor CH Subhashini, active supervisor K Adilakshmi, anganwadi కార్యకర్తలు పద్మ, రవణమ్మ, అంగన్వాడీ హెల్పర్, గర్భవతులు, బాలింతలు పాల్గొన్నారు.